Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను సండే రోజు వ్లాగ్ని మీకు షేర్ చేయబోతున్నాను. సండే రోజు ఈవినింగ్ అండి, మేమైతే బయటికి వెళ్ళాము. ఎక్కడికి అనుకుంటున్నారా? మేము హైదరాబాద్లో ఉన్న ఇనార్బిట్ మాల్కి వెళ్ళామండి. హైటెక్ సిటీ దగ్గరలో ఉంటుంది. చాలా బాగుంటుంది మాల్ వచ్చి చూడండి. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ ఇవ్వడం మర్చిపోకండి. అప్పుడే ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. అప్పుడు హ్యాపీగా చూసేయచ్చు. వీడియో పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మీరు వీడియో చూసిన తర్వాత కింద కమెంట్ సెక్షన్లో మీ కమెంట్ని, మీ అమూల్యమైన కమెంట్ని నాకు మాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీ కమెంట్ అనేది నాకు చాలా ముఖ్యము. తప్పకుండా కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఎంత బాగుందో చూడండి. ఎంట్రన్స్లోనే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.